Welcome to our channel. ఈరోజు మనం Indian Polity, భారత రాజకీయ వ్యవస్థ అనే సబ్జెక్ట్లోని భారత పార్లమెంట్ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, భారత పార్లమెంట్ ప్రథమ సమావేశం ఎప్పుడు జరిగింది? Answer A, 13th May 1952. Next question, పార్లమెంటుకు సంబంధించిన అంశాలలో సరైనవి? ఆన్సర్ డి, పైవన్నీ సరైనవి. పార్లమెంటు ఉమ్మడి సమావేశం ఆర్టికల్ 108 ప్రకారం జరుగుతుంది. అలాగే లోక్సభ రాజ్యసభల మొదటి ఉమ్మడి సమావేశం 1961లో జరిగింది. పార్లమెంటు రెండవ ఉమ్మడి సమావేశం బ్యాంకింగ్ సర్వీస్ కమిషన్ బిల్లును ఆమోదించేందుకు జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ ఒప్పందాలను అమలు చేసేందుకు దేశమంతటా ఏ ప్రాంతాల సంబంధంతో పార్లమెంటు శాసనం చేయగలదు? ఆన్సర్ డి, రాష్ట్రాల అనుమతి లేకుండా పార్లమెంటు శాసనం చేయగలదు. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ పార్లమెంటరీ వ్యవస్థ బ్రిటిష్ పార్లమెంటరీ వ్యవస్థకు భిన్నంగా ఉంటుంది. ఏ విధంగా అంటే భారతదేశంలో? ఆన్సర్ డి, న్యాయ సమీక్షాధికారం గల వ్యవస్థ కలిగి ఉండటం వల్ల. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణ బిల్లు విషయంలో ఉభయ సభల సంయుక్త సమావేశానికి అధ్యక్షత వహించేది ఎవరు? ఆన్సర్ సి, లోక్సభ అధ్యక్షుడు, స్పీకర్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో రాజ్యసభ రద్దుకు సంబంధించి సరైన అంశం? ఆన్సర్ ఏ, రద్దు చేయడానికి వీలు పడదు. నెక్స్ట్ క్వశ్చన్, పార్లమెంటరీ నియమాల పద్ధతిలో జీరో అవర్ అనగా? ఆన్సర్ డి, సభలో ప్రశ్నోత్తరములకు తర్వాత సమయాన్ని జీరో అవర్ అంటారు.
నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశపు ప్రభుత్వ పాలనలో ఆచారాలు ప్రముఖ పాత్ర వహిస్తాయి? Answer A England. Next question, Lok Sabha సభ్యుల సభ్యత్వాన్ని రద్దు చేసే అధికారం ఎవరికి కలదు? ఆన్సర్ సి రాష్ట్రపతికి కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ పార్లమెంటరీ కమిటీకి కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ స్నేహితుడిగా, తత్వవేత్తగా, మార్గదర్శిగా వ్యవహరిస్తారు? ఆన్సర్ బి ప్రభుత్వ ఖాతాల కమిటీకి. నెక్స్ట్ క్వశ్చన్, పార్లమెంటరీ కమిటీలలో అత్యంత ప్రాచీనమైన కమిటీ ఏది? ఆన్సర్ is B ప్రభుత్వ ఖాతాల కమిటీ. నెక్స్ట్ క్వశ్చన్, పార్లమెంట్లో ఏ తీర్మానం అత్యంత ముఖ్యమైన తీర్మానం? ఆన్సర్ ఏ అవిశ్వాస తీర్మానం. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సవరణను ఏ సభలో మొదట చేపట్టవచ్చు? ఆన్సర్ డి పార్లమెంట్ ఉభయ సభలలో. నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు పరిధిని విస్తరించే అధికారం ఎవరికి కలదు? ఆన్సర్ సి పార్లమెంటుకు కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ద్రవ్య బిల్లుకు సంబంధించి సరికానిది? ఆన్సర్ ఏ ఇది సరైనది కాదు. పార్లమెంట్లో ఏ సభలో అయినా ద్రవ్య బిల్లు ప్రవేశపెట్టవచ్చు, ఇది సరైనది కాదు. ద్రవ్య బిల్లు అవునా కాదా అని నిర్ణయించే తుది అధికారం లోక్సభ స్పీకర్దే. లోక్సభ ఆమోదించిన ద్రవ్య బిల్లును రాజ్యసభ 14 రోజుల్లోగా పరిశీలనకు తిరిగి పంపాలి. ద్రవ్య బిల్లును పరిశీలించే నిమిత్తం రాష్ట్రపతి తిరిగి లోక్సభకు పంపకూడదు. సో పార్లమెంట్లో ద్రవ్య బిల్లును మొదట లోక్సభలోనే ప్రవేశపెట్టాలి. నెక్స్ట్ క్వశ్చన్, లోక్సభ పదవీ కాలాన్ని ఎంతవరకు పొడిగించవచ్చు? ఆన్సర్ సి అత్యవసర పరిస్థితి కాలంలో ఒక్కోసారి ఒక సంవత్సరం పొడిగించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రభుత్వం ఏ తరహా వ్యవస్థను కలిగి ఉంది? ఆన్సర్ డి పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఉన్న శాసనసభ విధానం? ఆన్సర్ డి, కేంద్రంలో ద్విసభ విధానం కానీ రాష్ట్రాలలో ద్విసభ విధానం ఐచ్ఛికం. నెక్స్ట్ క్వశ్చన్, నిబంధన 79 ప్రకారం పార్లమెంటు అనగా? ఆన్సర్ బి, రాష్ట్రపతి, రాజ్యసభ, లోక్సభ కలిగి ఉంటుంది పార్లమెంటు నిబంధన 79 ప్రకారం. నెక్స్ట్ క్వశ్చన్, అత్యంత ముఖ్యమైన ఒక ప్రజా సంఘటనపై ప్రభుత్వ దృష్టిని మరలించడానికి ఉపయోగపడే తీర్మానం ఏంటి? ఆన్సర్ బి, సావధాన తీర్మానం. నెక్స్ట్ క్వశ్చన్, స్పీకర్గా పనిచేసి రాష్ట్రపతిగా ఎంపికైనది ఎవరు? Answer B, N Sanjeeva Reddy. Next question, ద్రవ్య బిల్లు విషయంలో రాజ్యసభకు గల అధికారాలు? ఆన్సర్ డి, పైవన్నీ. 14 రోజుల వరకు వాయిదా వేయవచ్చు, సవరణలను సూచించి లోక్సభకు పంపవచ్చు, చర్చ చేయవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, సంయుక్త పార్లమెంటరీ ఆర్థిక కమిటీ ఏది? ఆన్సర్ బి, ప్రభుత్వ ఖాతాల కమిటీ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకరణలకు సంబంధించి సరికానిది? ఆన్సర్ డి, పార్లమెంటు ప్రకరణ 78, ఇది సరైనది కాదు, 79. సో ద్రవ్య బిల్లు ప్రకరణ 110, ఆర్థిక బిల్లు ప్రకరణ 117, బడ్జెట్ ప్రకరణ 112, ఇవి సరైనవి. పార్లమెంటు ప్రకరణ 79. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యసభకు ఎన్నిక కాబడే గరిష్ట సభ్యుల సంఖ్య ఎంత? Answer B, 238. Next question, శాసనసభ ప్రక్రియలో ఏ అంశాలు స్వతహాగా ఏర్పాటు చేసుకున్నాము? Answer D, A and C, 0 hour, సావధాన తీర్మానం, ఈ రెండు కూడా. నెక్స్ట్ క్వశ్చన్, శాసనసభలో సభ్యత్వం లేకుండా సభలకు అధ్యక్షత వహించేది ఎవరు? Answer A, Rajya Sabha chairman. Next question, ఎవరికి నిర్ణయాత్మక ఓటు కలదు? Casting vote. Answer D, Rajya Sabha chairman, Lok Sabha speaker, వీళ్ళిద్దరికీ కూడా కలదు.
నెక్స్ట్ క్వశ్చన్, బిల్లు ఏ దశలో సెలెక్ట్ కమిటీకి నివేదించబడుతుంది? ఆన్సర్ బి రెండవ దశలో. నెక్స్ట్ క్వశ్చన్, ఏ శాసన ప్రక్రియలో ప్రభుత్వంపై విమర్శ ఉండదు? Answer is A, point of order. Next question, ఏ కమిటీకి స్పీకర్ హోదా రీత్యా అధ్యక్షుడిగా ఉంటారు? Answer A, rules committee. Next question, సాధారణ బిల్లుల విషయంలో పార్లమెంటు ఉభయ సభల మధ్య వివాదం ఏర్పడితే? ఆన్సర్ బి సంయుక్త సమావేశం ఏర్పాటవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, లోక్సభ తాత్కాలిక స్పీకర్ను ఎవరు నియమిస్తారు? ఆన్సర్ ఏ రాష్ట్రపతి నియమిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, అత్యంత పెద్దదైన పార్లమెంటరీ ఆర్థిక కమిటీ ఏది? ఆన్సర్ ఏ అంచనాల కమిటీ. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యసభ చైర్మన్ తన రాజీనామా పత్రాన్ని ఎవరికి సమర్పిస్తారు? ఆన్సర్ డి రాష్ట్రపతికి సమర్పిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, పార్లమెంట్ సమావేశం మొదటి గంటను ఏమంటారు? ఆన్సర్ బి ప్రశ్నోత్తరాల సమయం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగం ప్రకారం దేశానికి చట్టాలు మరియు విధానాలను రూపొందించే అధికారం ఎవరికి ఉంది? ఆన్సర్ డి పార్లమెంటుకు కలదు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో పౌరసత్వ హక్కును నియంత్రించే అధికారం ఎవరికి ఉంది? ఆన్సర్ డి పార్లమెంటుకు కలదు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ పార్లమెంటు సమావేశాలకు సంబంధించింది? ఆన్సర్ ఏ అధికరణ 85. ఇది పార్లమెంటు సమావేశాలకు సంబంధించింది. చివరిగా లాస్ట్ క్వశ్చన్, భారత పార్లమెంటు సార్వభౌమాధికార సంస్థ కాదు ఎందుకంటే? ఆన్సర్ డి పైవన్నీ, లిఖిత రాజ్యాంగం, సమాఖ్య వ్యవస్థ, న్యాయ సమీక్ష. సో దీని కారణంగా. సో ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు రిపీట్ అయిన క్వశ్చన్స్ కాబట్టి ఈ క్వశ్చన్స్ ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహా సూచన మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో షేర్ చేయడం జరుగుతుంది. Thank you.